గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 77వ శ్లోకం. తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపం అత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. ఓ రాజా, అత్యంత విలక్షణము, పరమాద్భుతము, అపూర్వము అయిన ఆ శ్రీహరి రూపమును పదే పదే స్మరించుచు నేను పొందుచూ ఉన్న సంభ్రమాశ్చర్యములకు అవధియే లేదు. తత్ప్రభావమున మరల మరల హర్షోల్లాసములతో పులకిత గాత్రుడనగుచున్నాను. ఇది సంజయుడు ధృతరాష్ట్రుడితోటి మైమరిచిపోయి చెబుతున్న మాట. చూడండి, తచ్చ సంస్మృత్య సంస్మృత్య రూపం అత్యద్భుతం హరే, హరి అనే ఈ నామం ఏదైతే ఉందో అది ఇక్కడ సంజయుడు ప్రయోగించడం జరిగింది. హరి అని ఎవరినంటారండి? వైకుంఠంలో ఉండే శ్రీమన్నారాయణుడిని లేదా విష్ణుమూర్తికి హరి అని పేరు. ఇక్కడ ఏ పదం వాడాలి? కృష్ణ అంటే సరిపోతుంది, అవునా? సంజయుడు ఇక్కడ కృష్ణ అనడం లేదు, హరి అంటున్నాడు. ఎందుకలాగా అంటే సంజయుడికి తెలుసు, ఈ bhagavadgita విశ్వరూప సందర్శన యోగం మొత్తం అంతా చూసిన తర్వాత సంజయుడికి అర్థమైంది, కృష్ణస్తు భగవాన్ స్వయం, కృష్ణుడు పరిపూర్ణ అవతారము. ఆ వైకుంఠంలో పాలకడల్లో ఉండే శ్రీమన్నారాయణుడికి లేదా విష్ణుమూర్తికి, గోకులంలోనూ బృందావనంలోనూ ఆవులను మేపుతూను, లేకపోతే కురుక్షేత్రంలో అర్జునుడికి సహాయంగా రథం నడుపుతూ ఉన్న ఈ కృష్ణమూర్తికి ఏ భేదము లేదు, పరిపూర్ణమైన అవతారము. ఆయనే వచ్చి నేనే అని చెప్పుకున్నాడు కూడా, రామావతారంలో చెప్పుకోలేదు. దానికి కారణం ఏంటంటే ఈ రావణాసురుడికి ఉన్న శాపం. వాడు వరం అడిగాడు అనమాట, నన్ను ఇంకా అందరూ చంపకూడదు, మనిషి మాత్రమే చంపాలి, అయితే గీతే కోతులు చంపాలి. కాబట్టి వాడి వరానికి అనుకూలంగా భగవంతుడు నరుడై మాయామానుష రూపములో, అంటే ఏమీ తెలియని వాడిలాగా ప్రవర్తిస్తున్నాడు. మాయా మానుష రూపం గుర్తుపెట్టుకోవాలి. ఏమీ తెలియని వాడు కాదు రాముడు, ఏమీ తెలియని ఒక నరుడులాగా నటించాడు ఆ అవతారంలో అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. కొందరు అంటారు కేవలం మనిషే, ఆఫ్టర్ ఆల్ మనిషి అంటాడు. ఆఫ్టర్ ఆల్ మనిషి కదండి, రాముడు మర్యాదా పురుషోత్తముడు, పరమాత్మ, పరబ్రహ్మ. అతను ఆ విధంగా ఆ రూపంలో అలా నటించాల్సి వచ్చింది. ఇక్కడ కృష్ణావతారంలో నటించేది లేదు, మొత్తం ఆయన చెప్తున్నాడు, నేను భగవంతుడిని అనేసి చెప్పేస్తున్నాడు. మొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాడు, మొదటి నుంచి ఆయన లీలలో మొత్తం అంతా చూపించుకుంటూనే వస్తున్నాడు. కాబట్టి కృష్ణావతారము పరిపూర్ణమైన అవతారం. కృష్ణ పరమాత్మకి వైకుంఠంలో ఉన్న విష్ణుమూర్తికి భేదమేమీ లేదు, రెండూ ఒకటే. ఆయనే ఇక్కడ కనపడుతున్నాడు, చతుర్భుజాలు కూడా ధరించి ఉన్నాడు. మనకు భాగవతంలోనూ భారతంలో కూడా ఎన్నో చోట్ల కృష్ణ పరమాత్మ గురించి చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు హరి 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 అని కీర్తించడమే జరుగుతూ ఉంటుంది. హరి అనే పేరే వాడుతూ ఉంటారు. ఇది కూడా గమనించుకోవాలి. కాబట్టి ఇక్కడ కృష్ణుడికి కాస్త తక్కువ శక్తి ఉంటుందండి, వైకుంఠంలో ఉండే విష్ణువుకి ఎక్కువ శక్తి ఉంటుందండి అనేది లేనే లేదు. కొందరు ఆ విధంగా ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఈ bhagavadgita అంతా కూడా లైవ్లో దర్శించిన సంజయుడు ఎంతో పులకించిపోయి ఆనందంతో మైమరిచిపోయి మరలా ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు, అత్యంత విలక్షణము ఓ రాజా, అత్యంత విలక్షణమైనది పరమాత్మ రూపము నేను ఏది చూశానో, ఆ పరమాత్మ చెబుతున్న జ్ఞానం నేను ఏది విన్నానో అది అత్యంత విలక్షణమైనది. భూమి మీద మరో చోట మరో చోట దొరికేది, కనిపించేది, వినిపించేది కాదు. అలాగే పరమాద్భుతము, అత్యంత అద్భుతమైనది. అద్భుతాలకే ఒక అద్భుతం పరమాత్ముడు. అద్భుతాలు ప్రచారం చేస్తుంటాడు. అసలు అసలైన అద్భుతం ఏమిటో తెలిసిన భగవంతుడు. ఆయన ఉన్నాడని నమ్మడం, ఆయన్ని ప్రేమించడము, ఆ స్వామిని విశ్వసించడము, పరిపూర్ణమైన శరణాగతి చేసి జీవించడం జీవితంలో అద్భుతాలకు ఒక అద్భుతం. ఆ విధంగా ఉందంటే, ఆ విధంగా మనం పాటించామంటే మన జీవితం అద్భుతంగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే అపూర్వము, చాలా గొప్పది, అనిర్వచనీయమైన ఆనందం కలిగించేది అయిన ఆ శ్రీహరి రూపమును పదే పదే స్మరించుచు, ఏ రూపాన్ని నేను విశ్వరూపము స్వామి అవతరించి చూపించినప్పుడు, విశ్వరూపాన్ని చూపించినప్పుడు ఏ రూపాన్ని నేను చూడగలిగాను, అర్జునుడితో పాటు లైవ్లో నేను కూడా చూడగలిగాను కదా, అది నేను మర్చిపోలేకపోతున్నాను అంటే సంభ్రమాశ్చర్యాలతోటి ఇక్కడ సంజయుడు చెప్తున్నాడు ఈ ధృతరాష్ట్రుడితో. సంభ్రమాశ్చర్యం ఒకలాంటి ట్రాన్స్లో ఉండేసేసి చెప్తున్నాడు అనమాట. అంటే ఏదైనా మనము చాలా ఇష్టమైన దాన్ని, మనకి చాలా ప్రియమైన దాన్ని ఒక అద్భుతంగా దర్శించగలిగాం అనుకోండి, ఎలా ఉంటుంది? పోనీ మనం ఇష్టపడే భగవంతుడిని అనుకోకుండా మనకి దర్శనం ఇచ్చాడు అనుకోండి, ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతాం కదండి. ఇక భౌతికమైన దృష్టి ఉండదు కదా. భౌతికమైన విషయాలు ఉంటాయా? బయట ఏదో బట్టలారేసాము, లేకపోతే వడియాలు పెట్టాము, అవి ఎండిపోతున్నాయో, వర్షం వస్తుందో, వీటి మీద పెడుతుందా మనస్సు? ఆలోచించండి. భగవంతుడు మనకి దర్శనం ఇచ్చాడు అనుకోండి, సాక్షాత్కరించాడు అనుకోండి, ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మనం బయటికి రాలేము. ఆ ట్రాన్స్లో ఉన్నాడు సంజయుడు. ఆ ట్రాన్స్లో ఉండి అనిర్వచనీయమైన అనుభూతి పొందుతూ తన అనుభూతిని చెప్పలేక, పూర్తిగా చెప్పలేక ఏదో రెండు మూడు ముక్కల్లో అప్పుడు కాస్త అప్పుడు కాస్త వదులుతున్నాడు సంజయుడు. పరిస్థితి పరమాత్మను దర్శించాక, bhagavadgita అంతా విన్నాక అట్లా ఉందన్నమాట. కాబట్టి ఆ రూపాన్ని పదే పదే స్మరించవచ్చు నిరంతరము. ఆ పరమాత్మ స్వరూపాన్ని నేను ఏది చూశాను దాన్ని అదే పనిగా స్మరించుకుంటాను, మర్చిపోవాలనిపించడం లేదు, వదిలిపెట్టాలనిపించడం లేదు. నేను పొందుతున్న సంభ్రమాశ్చర్యములకు అవధియే లేదు, హద్దులు లేనంత సంభ్రమము ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అంటే ఇప్పుడు ఏదైనా ఒక విషయాన్ని చూసి మనము హఠాత్ పరిమాణానికి ఆశ్చర్యపోతాం, అవునా? హఠాత్తుగా ఏదైనా ఒకటి పరిణామం జరుగుతుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. ఆశ్చర్యం నుండి కాసేపు నాకు తేరుకుంటాం, అవునా? ఏదైనా ఆనందం కలుగుతుంది, పట్టలేని ఆనందం, దాని నుండి కూడా కాసేపు నాకు తేరుకోవచ్చు. భయం కలుగుతుంది, ఓకే, ధైర్యం కలిగిన చోటుకు వెళ్ళిన తర్వాత భయం వదిలిపోతుంది. బాధ కలుగుతుంది, కాసేపు బాధ తర్వాత ఇంకేదైనా సంతోషకరమైన వార్త వస్తే ఈ బాధ కాస్త తగ్గుతుంది. కానీ ఈ పరమాత్మను దర్శించి పరమాత్మ ముఖతః పరమాత్మ వాణి విన్న ఈ bhagavadgita ఏదైతే ఉంటుందో ఇదంతా విని ఈ విషయాలను తెలుసుకొని భగవంతుడు మన ముందు తిరుగుతూ ఉన్నవాడు అనుకున్నాను నేను, అంతోటి వాడా అని తెలుసుకొని ఆ విరాట్ రూపాన్ని దర్శించిన సంజయుడు ఆశ్చర్యానికి, ఆ సంభ్రమానికి అవధియే లేదట. అంటే హద్దులు లేకుండా ఉంది, అసలుకి కంట్రోల్ అవ్వడం లేదు, దిగడం లేదు ఆయనకి ఇక్కడ. అది ఇక్కడ ధృతరాష్ట్రుడితో చెప్తున్నాడు. తత్ప్రభావన మరలా మరలా తిరిగి తిరిగి పునః పునః రిపీట్ రిపీట్గా హర్ష ఉల్లాసములతో పులకిత గాత్రుడ నగుచున్నాను. హర్షము అంటే పట్టలేని ఆనందంతో, ఉల్లాసం పట్టలేని ఉత్సాహంతో పులకిత గాత్రుడ నవ్వుతున్నాను, పులకించిపోతున్నాను, మైమరిచిపోతున్నాను. పదే పదే ఆ స్వామి రూపాన్ని స్మరించుకుంటున్నాను, పదే పదే గుర్తుకొస్తూ కళ్ళ ముందు ఏదో ఇప్పుడే జరిగిందన్నట్టుగా నా ముందు కనపడుతూ ఉన్నాడు. పదే పదే ఆ స్వామి చెప్తున్న వాణి, ఆ గీత నా చెవులో మారు మోగిపోతూ ఉంది. పట్టలేని ఆనందంతో ఉన్నాను, అవధరులేని ఆశ్చర్యంతో ఉన్నాను. పట్టలేని హర్షము అంటే ఆనందానికి ఇంకా మించిన స్థాయి అన్నమాట. హర్షము, ఉల్లాసము అంటే ఉత్సాహంతో ఉన్నాను నేను. bhagavadgita ఎవరైతే నిత్యము చదువుతూ చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఆచరణలో పెడతారో వాళ్ళ జీవితం కూడా పట్టలేని ఆనందంతో ఎంతో ఉల్లాసంతో అంటే ఉత్సాహంగా ఉంటారంట. దేనికి కూడా నిరుత్సాహపడరు. ఏ విషయానికి కొన్ని కోట్ల రూపాయలు పోయినా కూడా వాళ్ళకి ఏమీ అనిపించదు, కొన్ని కోట్లు వచ్చినా వాళ్ళకి ఏమీ అనిపించదు. అర్థమవుతుంది కదా. ఈ హర్ష ఉద్వేగాలకి విపరీతంగా లోన్ అవ్వకుండా ఉంటారనమాట. ఎప్పుడు ఉత్సాహంగానే ఉంటారు. భగవద్ అనుభవంలో మునిగి తేలుతూ ఎప్పుడు హర్షంతో, పట్టలేని ఆనందంతో, అవధరులైన ఆనందంతో, ఉత్సాహంతో ఆనందంగా ఉంటారు. ఇది సంజయుడు చెప్తున్న సాక్ష్యం అనుకోవాలి మనం. సంజయుడు కృష్ణార్జునుల సంవాదం లైవ్లో చూశాడు, విన్నాడు. కృష్ణ పరమాత్మ ఎవరు అనేది ఆ విరాట్ రూపాన్ని అర్జునుడు దర్శించాడు, లైవ్లో సంజయుడు దర్శించాడు. దర్శించిన సంజయుడు ఆనందంతో మైమరిచిపోయి ఎదురు రాజుగారు ఉన్నారు. ఇప్పుడు రాజు ముందు ఇంకొకరిని పొగడకూడదు, అవునా కదా చెప్పండి. ధృతరాష్ట్రుడు అతనికి రాజు, ధృతరాష్ట్రుడి కొలువులో మంత్రి సంజయుడు. ఎదురు రాజుగారు ఉన్నారు, ఏమన్నా అనుకుంటారేమో తెగ పొగిడేస్తే ఇంకొకరు అన్న విషయం కూడా మర్చిపోయి, బాహ్య స్మృతి మర్చిపోయి కృష్ణ పరమాత్మని ఆయనే కళ్ళ ముందు కనపడుతూ ఉంటే ఆ స్వామిని దర్శించుకుంటూ ఆపాద మస్తకం కూడా అనుభవిస్తూ నోటితోటి ఆయనకి ఏం వస్తున్నాయో అవి తడబడుతూ చెప్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే పులకించిపోయి సంభ్రమాశ్చర్యాలతోటి ఆనందంలో మునిగిపోయి పట్టరాని ఆనందంతో ఉన్నవాడు ఎలా మాట్లాడతాడు చెప్పండి. అలా ఇక్కడ సంజయుడు ధృతరాష్ట్రుడు ముందు మాట్లాడుతున్నాడు. bhagavadgita ను ఎవరు నిరంతరం కూడా అనుసంధానం చేసుకొని ఆచరించి bhagavadgita ను నేస్తము అని నమ్మి ఎవరు పట్టుకుంటారో వాళ్ళ జీవితం కూడా ఈ సంజయుడు ఎలాగ చెప్తున్నాడు, ఎలాంటి ఫీలింగ్స్, ఎలాంటి సంజయుడికి భావనలు కలుగుతున్నాయో ఆ విధమైన భావనలే కలుగుతాయి. అలాగే ఆనందంతో, అవధురులేని ఆనందంతో, ఉల్లాసంతో, ఉత్సాహంతో, ప్రశాంతంగా ఆనందంగా ఉంటారు. జీవితం ఏమిటి అని తెలుసుకున్న వాడికి చింత ఏముంటుంది? తెలిసి తెలియని వాడికి కదా చింత. తెలిసిపోతుంది కాబట్టి చింతలు దిగుల్లో ఉండవు. అందుకని bhagavadgita అందరికీ చాలా అవసరం. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.